ఈ చీరలు ఇంత తక్కువ రేటుకి, మరీ ఇంత తక్కువ రేటుకి ఇవ్వటానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఇవి ఈసారి నేరుగా మనకి సూరత్ ఫ్యాక్టరీ నుండి వచ్చాయన్నమాట. అందుకే మధ్యవర్తులు ఎవ్వరు లేరండి. చాలా తక్కువకి వచ్చాయి. నేను మీకు చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా ఇవి బయట తీసుకుంటే 2000కి తక్కువ రావండి, అంత బాగుంటాయి. సో బ్లౌజ్ మీకైతే సేమ్ బోర్డర్ ఉన్నట్టే ఉంటుంది. చాలా బాగుంటుంది. చాలా సన్నగా కూడా ఉంటారండి ఈ చీరల్లో అయితే, చాలా బాగుంటారు అనమాట. పళ్ళు కూడా చూడండి ఎలా ఉందో. చీర లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. చీర కట్టుకుంటే కూడా మీరు చాలా సన్నగా ఉంటారు. కలర్స్ అయితే కొన్ని కలర్సే ఉన్నాయి, అవి నేను మీతో షేర్ చేస్తున్నా చూడండి. ఒకటి గ్రీన్, నెక్స్ట్ నేను వేర్ చేసిన ఆరెంజ్ అండ్ పింక్, తర్వాత blue and violet colour combination third. So ఇది జస్ట్ ప్రైస్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే మీకు అన్నిటికీ కాంట్రాస్ట్లు వచ్చేస్తాయండి. సూపర్ అంటే సూపర్ అంటే కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. సో హలో అండి, హాయ్. అందరూ నిద్రపోతున్నారు కదా, నిద్రపోయేటప్పుడు మన వీడియోస్ చూడండి. సో ఇది వచ్చేసి మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. కీర్తి సురేష్ ఇన్స్పైర్డ్ శారీ అన్నమాట. మీకు బయట ఇవి చాలా రకాల క్వాలిటీలు అయితే ఉన్నాయండి. సో నా దగ్గరది the best అని నేను పక్కాగా చెప్పగలను. అంత బాగుందండి నిజంగా. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. ఎంత బాగా నచ్చిందంటే తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుందన్నారు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే జస్ట్ ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీలో మార్జిన్ అసలు చాలా తక్కువ అండి, ఒక 50 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. మనది ఏపీ తెలంగాణ డిటిడిసి సర్వీస్ అండి. మిస్ చేసుకోకండి. ఎక్కువ శారీస్ కూడా లేవన్నమాట. క్వాలిటీ చూసారంటే ఇంకా ఫిదా అయిపోతారు.
గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో జస్ట్ ఓన్లీ 599లో కాటన్ శారీస్ అండి. ఫాస్ట్గా బుకింగ్ అనేది తీసుకోండి, చేసేసుకోండి. అసలు ఇదంతా మనకి కలంకారీలో వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ షేర్ చేస్తాం. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రతి దాంట్లో మీకు ఇట్లాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. కింద పడిపోతుంది బ్లౌజ్, లోపల ఉంటుంది. సో జస్ట్ ఓన్లీ 599 free shipping. చిన్న వర్క్ వచ్చేస్తుంది ఈ విధంగా. ప్యూర్ కాటన్ 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మనకి జస్ట్ ఒక 5 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. చక్కగా మంచిగా ఎండల్లో కూల్ కూల్గా వేసేసుకోవచ్చు. దీంట్లో బ్లౌజ్ షేర్ చేస్తాం. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేసేయండి. మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసేసుకోవచ్చు అనమాట. ప్రతిదానికి ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. 599 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసేయండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ, ప్యూర్ కాటన్ అండి ఇది మొత్తం కూడా మీకు.